రైతు భరోసా అమలు కోసం సాగు భూముల సర్వే ఈ రోజు నుంచి క్షేత్రస్థాయిలో పరిశీలన. పంటలు పండించే భూములకే సాయం. మండలాల వారీగా టీమ్స్ ఏర్పాటు. ఉపాధి కార్డుల ఆధారంగా ఆత్మీయ భరోసా లబ్ధిదారుల ఎంపిక. రైతు భరోసా అమలులో భాగంగా సాగులో ఉన్న వ్యవసాయ భూములను గుర్తించేందుకు అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే చేయనున్నారు. ప్రభుత్వం ఈ నెల 26 నుంచి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇండ్ల పథకాలను ప్రారంభిస్తుంది. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు పేర ఎకరానికి 10,000 సహాయాన్ని అందించగా, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరిట ఆర్థిక సహాయాన్ని 12,000 రూపాయలకు పెంచింది. ఈ పథకాన్ని సాగులో ఉన్న భూములకే వర్తింపజేయాలన్న ప్రభుత్వ నిర్ణయం తీసుకోవడంతో అధికారులు క్షేత్రస్థాయిలో సర్వేనైతే చేయనున్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ప్రతి సంవత్సరం 12,000 ఇచ్చేందుకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా స్కీమ్ను ప్రవేశపెట్టారు. సో ఈ స్కీమ్కి సంబంధించి నిజమైన అర్హులు ఎవరు అనేది గుర్తించడానికి అధికారులు అయితే ఈ రోజు నుంచి ఇళ్ల వద్దకు వచ్చి అయితే సర్వేనైతే చేయనున్నారు. ఆ సర్వే ఆధారంగా నిజమైన లబ్ధిదారులకే ఈ పథకాలు అయితే వర్తింప చేయనున్నారు.